బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఉప్పు బజార్ నుండి మొదటి క్రాస్ రోడ్లోని తులసిరామ్ చౌక్ రోడ్లో విద్యుత్ పోలుపై ఉన్న కేబుల్ వైర్లు, విద్యుత్ వైర్లు షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు ఏర్పడ్డాయి. దీంతో 15 నిమిషాలకు పైగా భారీ మంటలు ఏర్పడ్డాయి. ఈ సంఘటనతో చుట్టుపక్కల షాపుల వాళ్ళు విద్యుత్ మెయిన్లు ఆపివేసి బయటకు పరుగులు తీశారు. విద్యుత్ కార్యాలయానికి ఫోన్ చేసి విద్యుత్ ఆపు చేయించారు. అగ్నిమాపక శాఖకి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ వచ్చేసరికి చుట్టుపక్కల గృహాల వాళ్ళు నీళ్లు చల్లి మంటలు అదుపు చేశారు. చివరకు మంటలు అదుపు కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.